Hello friends, welcome to Saritha Natural Vibe. చిన్నప్పుడు మనం బట్టి బట్టి చదివిన CAMEL camel, ఎడారి జంతువు ఒంటె. ఇప్పుడు ఎడారిలో ఉండే ఒంటె ఇప్పుడు జనజీవనాల్లోకి వచ్చి హల్చల్ చేస్తుంది. ఈ ఎడారి జంతువైన ఒంటె ప్రతి గ్రామంలోనూ తిరుగుతూ చిన్నారులను, పెద్దవాళ్లను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ ఒంటె చూడ్డానికి వింతగా, భయంకరంగా కనిపించిన డొమెస్టిక్ యానిమల్. మానవుడికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ జీవి. డిజర్ట్ షిప్గా పిలువబడే ఈ జీవి సుమారు క్వింటా నుంచి 2 క్వింటాల వరకు బరువుని మోస్తూ 20 నుంచి 30 కిలోమీటర్ల దూరమైనా ప్రయాణిస్తూ మానవుడికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా దీని మాంసం కానీ, ఇంకా పాలు, దీని స్కిన్తో బ్లాంకెట్స్, ఇలా అనేక రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది మానవుడికి. ఎడారిలో ఉండే అతి వేడికి కానీ అతి చల్లదనానికి కానీ తట్టుకునే కెపాసిటీ ఉంటుంది ఈ క్యామిల్కి. ఈ ఒంటె సుమారు 50 నుంచి 65 సంవత్సరాల వరకు జీవిస్తూ ఉంటుంది. మామూలుగా సముద్రపు వాటర్ చాలా ఉప్పగా ఉంటుంది. అలాంటి ఉప్పటి నీరు తాగిన ఏ జీవి కానీ మానవుడు కానీ మరణానికి చేరువవుతాడు. కానీ ఒంటె మాత్రం అలాంటి ఉప్పు నీరు తాగినా తట్టుకునే కెపాసిటీ ఉంటుంది. మానవుడికి ఎంతగానో ఉపయోగపడే ఈ డిజర్ట్ షిప్ ఎడారిలోనే కాక మామూలు ప్లేస్లో కూడా తట్టుకునే కెపాసిటీ ఉండటమే కాకుండా ఏదైనా తిని అరాయించుకునే శక్తి ఉంటుంది. ముఖం చిన్నగా ఉండి మెడ చాలా పొడవుగా ఉండే ఈ ఒంటె సుమారు 10 అడుగుల నుండి 11 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. ఎడారిలో ఉండే ఈ సాధు జంతువు ఇప్పుడు గ్రామాల్లో తిరుగుతూ తగినంత ఆదాయాన్ని సంపాదిస్తూ తన యజమానికి ఆసరాగా నిలుస్తుంది. ఎడారిలో ఉండే ఇసుక ముక్కులో కానీ నోట్లో కానీ పోకుండా చాలా రక్షక కవచంలాగా న్యాచురల్గా ఉంటుంది ముక్కుకి. ఈ ఒంటె ఒకేసారి 60 లీటర్ల నీళ్ల వరకు తాగగలిగే సత్తా ఉంటుంది. చాలామంది ఇది వాటర్ స్టోర్ చేసుకొని వాడుకుంటుంది అనుకుంటారు, కానీ పేరుకుపోయిన కొవ్వును కరిగించుకుంటూ తన అవసరాలకి వాడుకుంటూ ఉంటుంది ఈ క్యామిల్. మరి చూశారు కదా ఫ్రెండ్స్ ఒంటెను, దాని జీవన విధానాన్ని, మరి మానవుడికి ఎలా ఉపయోగపడుతుందో. దాని యజమాని దానిని అందంగా అలంకరించి ఈ విధంగా గ్రామాల్లో తిప్పుతూ ఆదాయాన్ని గడిస్తూ ఉండడం విశేషం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.